మన గౌరవనీయులు పెద్దలు అందరికీ మనం ఏమరా అంటే అందరి నాయకులు మా మాట చెప్పుకుంటూ ఉంటాము. అమర్నాథ్ రెడ్డి గురించి నేను అంత ఎక్కువగా చెప్పనవసరం లే.
నెక్స్ట్ అమ్ములు రెడీగా ఉండు. నెక్స్ట్ ప్రేమ. చప్పిడిపల్లికి సంబంధించిన సుమిత్ర, గంగవరం వాళ్ళు రెడీగా ఉండండి. కృష్ణవేణి.
ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మన ఈ నియోజకవర్గం ఒక్కటే ఈరోజు దాదాపు నాలుగు వందల పైన ఇండ్లు యూడిఏ కింద, యుఎల్బి కింద, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద, అర్బన్ లోకల్ బాడీ కింద శాంక్షన్ అయ్యి ఈరోజు మనం ఆ శాంక్షన్ కాపీని పంపిణీ చేసుకుంటున్నాం.
సార్ ఇట్లా ఒక నిమిషం సార్.
పేదవారి కలను సాకారం చేయడానికి, ప్రతి పేదవాడి కల సొంత గృహం, ఆ కలను సాకారం చేయడానికి.
వేల రూపాయలు ఖాళీ సొంత జాగా ఉండి మీరు అప్లై చేస్తే ఒక లక్ష ఎనభై వేలు ఇచ్చేవారు. అదే చేసుకోవాలి. ప్రత్యేకంగా మున్సిపాలిటీ సంబంధించి దాదాపు నూట ఏడు ఇండ్లు శాంక్షన్ చేయడము, ఇంకా చాలా ఇండ్లు కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి మీరు మున్సిపాలిటీ సంబంధించి ఎవరికైనా కానీ తెలియకపోతే.
ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మన ఈ నియోజకవర్గం ఒక్కటే ఈరోజు దాదాపు నాలుగు వందల పైన ఇండ్లు యూడిఏ కింద, యుఎల్బి కింద, అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద, అర్బన్ లోకల్ బాడీ కింద శాంక్షన్ అయ్యి ఈరోజు మనం ఆ శాంక్షన్ కాపీని పంపిణీ చేసుకుంటున్నాం. ఆ సందర్భంలో వేదిక పైనటువంటి అధికారులు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లబ్ధిదారులు, సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రం మొత్తం కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ కూడా శాశ్వత గృహాలు ఇవ్వాలని మనం అన్నీ కూడా అప్లోడ్ చేశాం. దాదాపు మన నియోజకవర్గంలోనే పదిహేను వేల ఇండ్లకు పైనే ఈరోజు శాంక్షన్కి రెడీగా ఉన్నాయి. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు మనం ఇచ్చేటువంటి ఈ ఇండ్లు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి దాదాపు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఈరోజు లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేయబోతా ఉన్నాం. ఇది మన అదృష్టం, రాష్ట్రం మొత్తం కూడా పలమనేరు నియోజకవర్గానికే మనకు అవకాశం దొరికింది. రాష్ట్రంలో ఇంకే నియోజకవర్గంలో కూడా కొత్త ఇండ్లు రాలే. రేపు రాబోయే కొత్త ఇండ్లు కూడా దగ్గరలోనే కొత్త ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. వాటిల్లో కూడా పదిహేను వేల ఇండ్లు ఈరోజు మనమే పూర్తిగా కూడా మొట్టమొదటగా ఆన్లైన్ చేయించారు. ఆ చేసిన దాంట్లో కూడా ఎక్కువ బాధ్యత తీసుకున్నది ఈరోజు ఎవరైతే వేదిక పైనటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, అధ్యక్షులు కానీ ఆ రోజు జనరల్ సెక్రటరీలు కానీ, ఖచ్చితంగా వాళ్ళని బలవంతం పెట్టి ప్రతి ఇల్లు కూడా ఐడెంటిఫై చేసి చేయమని చెప్పాం. కాబట్టి ఈరోజు అవన్నీ కూడా ఆన్లైన్ అయి రెడీగా శాంక్షన్ ఉన్నాయంటే అది పూర్తిగా కూడా చాలా నియోజకవర్గాల్లో చేయలేకపోయినా ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చేసుకోగలిగాం. అందుకే రేపు మళ్ళీ కూడా ఎక్కువ ఇండ్లు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు అర్బన్లో దాదాపు నూట ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. ఎవరికైతే ఇంటి పట్టా ఉందో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇల్లు మొదటి విడతగా శాంక్షన్ చేశాం. అదే రూరల్ ఏరియాకు అర్బన్ ఏరియాకు కొంత తేడా ఉంది. ఈరోజు మన పలమనేరులో ప్రతి నెల మనం ఇల్లు శాంక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు ఎవరైనా మిస్ అయినా ఆ మిస్ అయిన వాళ్ళు మళ్ళీ కూడా నాకు ఇంటి జాగా ఉంది, నాకు మళ్ళా నేను ఇల్లు కట్టుకుంటాను అని ఎవరైనా ముందుకు వస్తే ప్రతి నెలలో ఆ నెలలోనే మీకు శాంక్షన్ చేసి ఇచ్చేదానికి ఈరోజు మనకు వెసులుబాటు ఉంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మనకు ఏదైతే గంటా ఊరు కానీ గడ్డూరు కానీ రెండు కాలనీలు ఉన్నాయి, పాత కాలనీలు. ఆ పాత కాలనీల్లో కూడా చాలా ఇండ్లు ఎవరికో గతంలో ఇచ్చేసి వాళ్ళు అక్కడ లేనటువంటి వాళ్ళు, అక్కడ స్థానికంగా లేనటువంటి వాళ్ళు ఖాళీగా ఉండే జాగాలు దాదాపు నాలుగు వందల పైన ఉన్నాయి. అదేవిధంగా జగనన్న కాలనీ ఒక కాలనీ కురపల్లి దగ్గర ఒక కాలనీ స్టార్ట్ చేశారు. ఆ కాలనీలో కూడా చాలా మంది అక్కడేదో పక్కన నీళ్లు వస్తే మునిగిపోతాదో లేదా దూరంగా ఉందో మాకు అక్కడ అవకాశం లేదని అక్కడ కూడా చాలా మంది కట్టుకోకుండా వదిలేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాటన్నిటినీ కూడా మళ్ళా మార్చి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ రోజు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు లేకుండా ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి ఉండే వాళ్ళకి ఇచ్చి పేదవాళ్లకు ఇవ్వలేక ఈరోజు నిజంగా పట్టణంలో ఉండేటువంటి పేదవాళ్ళు ఎవరైనా మాకు అర్హత ఉంది, నాకు ఇల్లు కావాలంటే దాదాపు ఇంకా మనం నాలుగు వందల మందికి ఇంటి పట్టా ఇచ్చి మళ్ళా ఇల్లు శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఈరోజు పలమనేరులో పట్టణంలో ఉంది. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రూరల్ హౌసింగ్ చెప్పా.
గత ఐదు సంవత్సరాల్లో గత గత ప్రభుత్వంలో, ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. పేదోళ్లకు ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఆ ఇచ్చినటువంటి ఇల్లు అతను కొంతవరకు కట్టుకొని ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ నిలిచిపోతుంది. నిలిచిపోయిన తర్వాత ప్రభుత్వాలు ఏదైనా కానీ పేదవాడికి ఇచ్చినటువంటి ఇల్లు ఖచ్చితంగా పూర్తి చేయించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వానికి ఉంది. అయితే దీనికి భిన్నంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య శాంక్షన్ అయినటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి. ఆ ఇండ్లకు పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒక్క పైసా కూడా బిల్లులు ఇవ్వకుండా ఎక్కడికక్కడే ఫౌండేషన్ లెవెల్లోనో స్లాబ్ లెవెల్లోనో పూర్తిగా పూర్తి అయితే దాన్ని పూర్తి చేసుకోవడానికి అవకాశం లేకుండా నిలిచిపోయినాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు జగనన్న ఇండ్లని ఏదైతే కొన్ని ఇండ్లు దారులు లేకుండానో బయటనో ఊరు బయటనో కట్టేశారో దాన్ని కొంతమంది కట్టేసిన తర్వాత వాళ్లకు బిల్లులు రావేమో అని భయపడతా ఉంటే మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలతో సంబంధం లేకుండా వారికంతా బిల్లులు ఇచ్చింది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే పేదలకు రాజకీయాలతో సంబంధం లే. ఈరోజు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అధికారాలు మారినా పేదలకు ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం ఇచ్చినా పేదలకు చేరవలసింది ఇచ్చింది వాటికి పూర్తిగా అందించే బాధ్యత ఏ ప్రభుత్వం పైన ఉంది. అయితే దాన్ని మర్చిపోయింది మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాన్ని మనసులో పెట్టుకొని పేదల కోసం చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో, ఏదైతే ఆ రోజు రాష్ట్రం ఈ రోజు పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన ఆర్థిక ఇబ్బందులు ఉండడానికి కారణం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయమైపోయినటువంటి సమస్య మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన రీతిగా ఏదంటే అది చేసి విచ్చలవిడితనంగా చేసి రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక పరంగా నాశనం చేశారు. రాష్ట్రాన్ని నిలబెడతా ఉన్నారు. నిన్న కూడా మీరు చూసింటారు, చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తా ఉన్నాయి. గతంలో ఎవరైనా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడేవాళ్ళు. అదే మన జిల్లాలోనే, ఉదాహరణకు మన జిల్లాలోనే అమర్ రాజా లాంటి ముప్పై వేల మందికి ఉపాధి కల్పించేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ఈ జిల్లాలో పెట్టుబడులు పెట్టాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాలకు వాళ్ళతో భయపడి తెలంగాణకు పారిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు భారతదేశం నుంచి ప్రపంచ దేశాల నుంచి మళ్ళా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈరోజు భారతదేశంలో వచ్చినటువంటి మొత్తం పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రానికే పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో వస్తూ ఉన్నాయి. పెట్టుబడులు వచ్చినాయంటే మనకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే పేదలకు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఇచ్చేటువంటి ఇండ్లు రెండున్నర లక్షలు ఇస్తే రేపు ఆదాయం పెరిగితే మూడున్నర లక్షలు ఇవ్వచ్చు. అందుకనే పెట్టుబడుల కోసం ఈరోజు ఈ రాష్ట్రం ప్రయత్నం చేస్తా ఉంది. మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడతా ఉంది. త్వరితగతిన అవన్నీ కార్యక్రమాలు పూర్తి చేస్తా ఉన్నాం. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాన్ని మేము అమలు చేస్తానని చెప్పాడు. సంవత్సరం లోపలనే ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా పేదలకు అందించాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం ఏవైతే మాట చెప్పారో అవన్నీ కూడా మాట నిలబెట్టుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఇన్ని సమస్యల్లో కూడా వాటిని నిలబెట్టుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పూర్తిగా కూడా శాశ్వత గృహ నిర్మాణ పథకాలకు ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పట్టణంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల కోసం కూడా ఈరోజు ఏ పట్టణంలో కూడా ఈరోజు డబ్బులు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి పెట్టేటువంటి పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో పట్టణాల్లో కూడా డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లోనే ఈ మధ్యనే దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు దాదాపు రోడ్స్ కోసం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. అది త్వరలోనే కూడా పూర్తి చేస్తాం. ఈ రోజు హంద్రీ నీవాని మన పడమటి ప్రాంతాలకు తీసుకురాబోతా ఉన్నాం. రేపు సంవత్సరంలో పూర్తిగా మన నియోజకవర్గంలో రేపు ఈ సంవత్సరం ఆఖరి నాటికి లేదా రేపు సంవత్సరం లోపలనే పూర్తిగా ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయిలు, ఈరోజు ఏదైతే శుద్ధి చేసినటువంటి నీరు ప్రతి గ్రామంలో పట్టణంలో పూర్తి స్థాయిలో దాదాపు గండిపేట రిజర్వాయర్ నుంచి గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్లు డైరెక్ట్ గా పంపింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి ఈ పడమటి ప్రాంతాల్లో ఉండే నియోజకవర్గాల కోసం దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం ఈరోజు హంద్రీనీవా సాగునీటికి. అదేవిధంగా మనకు త్రాగునీటికి సంబంధించినటువంటి రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపట్టి పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు ఇంతమంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చినారు. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, త్వరితగతిన ఆ ఇండ్లు మీరు పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయండి. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఈజీఎస్ లో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కానీ, అదేవిధంగా ఇంకొక పన్నెండు వేలు, మరి అదేవిధంగా స్వచ్ఛ కార్పొరేషన్ నుంచి ఇంకో పన్నెండు వేలు కానీ, అవన్నీ కూడా డబ్బులు మీకు సపరేట్ సపరేట్గా వస్తాయి. కాబట్టి త్వరితగతిన పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా పట్టణంలో మేము చేసుకుంటాము, మాకు అవకాశం ఉంది, మాకు ఇంటి జాగా ఉంది అని చెప్తే వారందరికీ కూడా ఇమీడియట్ గా ఒక నెల రెండు నెలల లోపలనే ఇండ్లు శాంక్షన్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, మీరందరూ కూడా బాగా మంచి ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా కూడా ఆ ఇంట్లో సుఖంగా మీ కుటుంబంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you sir. విషయం ప్రధాని యోజన పథకం కింద ఒకటిన్నర సంవత్సరం నుండి జనాలు అన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు హౌసింగ్ జరగలేదంటే మన గౌరవనీయులు పెద్దలు అందరికీ మనం ఏమరా అంటే అందరి నాయకులు మా మాట చెప్పుకుంటూ ఉంటాము. అమర్నాథ్ రెడ్డి గురించి నేను అంత ఎక్కువగా చెప్పనవసరం లే. నేను చెప్తే ప్రతిపక్షం నాయకుని గురించి చెప్తాను ఎప్పుడు కూడా, అది ఇంకా టైం ఉంది. ఎందుకంటే పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఆర్వి బాలాజీ మున్సిపల్ కమిషనరు కాజా గారు, గిరి అన్న బాగా చెప్తాడు, బైరెడ్డిపల్లి మా సుబ్బుకి, అదేవిధంగా జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంటే మాకు చాలా ఇష్టం, అభిమానం ముందు నుంచి కూడా. కాబట్టి అదేవిధంగా మా గౌడు సుబ్రహ్మణ్యం గౌడు, బైరెడ్డిపల్లి కుట్టి, మా కృష్ణారెడ్డి అందరికీ, అదేవిధంగా మాతోటి నేను ఎంపీపీ కాబట్టి అమరన్న ఆశీస్సులతో అయినటువంటి మా మురళీ గారికి, అదేవిధంగా బీసీసీఎల్ నాయకుడు మా మురహర్ రెడ్డి, అందరికీ కూడా పేరు పేరున మా ఓలో చిన్న చిన్న ఉన్నాయి సరి చేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు, మీరేం ఎవరు అనుకోని అవసరం లే. బట్ అయితే ఏమ్రా అంటే గిరణ్ ఒక మాట చెప్పినాడు, ఇసుక ఫ్రీ అన్నాడు. మా ఓడు ముందే తోలిచ్చేసినాడు అంతా పెద్ద పెద్ద ఇసుక. కాబట్టి ఇసుక ఎట్లా ఫ్రీ అవుతుంది, మొత్తం వెళ్ళిపోయింది. శంకర్రాయలపేట చెరువు నాది, నేను ఆ చెరువుకి తొమ్మిది వ్యక్తిని, నా తండ్రి సమితి అధ్యక్షులు, నా ఎన్న ఎంఎస్సీ రెడ్డప్ప రెడ్డి, మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. నేను కూడా ఎంపీపీగా ఉన్నా, డీసీసీ వైస్ చైర్మన్గా ఉన్నా. ఎందుకురా అంటే ఆ రోజు బాధ మాకు, కనీసం అంటే వన్ ఇయర్ టిప్పర్లు పెట్టి హిటాచీలతో ఎత్తేసిరు. దాన్ని ఎవరు అడగల మా పక్కంతా. నేను శంకరాయలపేటలో అడిగిన అతన్ని, అయ్యా మనకు నాలుగు ఓట్లు పడవయ్యాడా, నేను వైఎస్ఆర్ పార్టీ అప్పుడు, ఇప్పుడు కాదు, పడవయ్య అంటే నువ్వు ఆ మాట చెప్పొద్దు, నువ్వు ఏడా నువ్వు నేను కారులో కూర్చుని ఇంకా అట్లా ఇసుక వెళ్ళిపోయింది. ఈ రోజు మేము కొనాలంటే ఎట్లా అంటే ఎట్లో దైవానుకూలంతో చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే అందరినీ కాలు వచ్చింది కాబట్టి మాడి చెరువు మరో మళ్ళా మాకు ఏర్ పొరవర ఇసుకుంది ఫ్రీగా. మేమేదో ఇండ్లు కట్టుకునే వాళ్ళకి మా పేదవాళ్ళకి చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఈ రోజు నా పెద్ద పంజాని మండలంలో కూడా మూడు వేల ఐదు నూరు ఇండ్లు శాంక్షన్ అయినాయి. బట్ ఇప్పుడైతే తొంభై తొమ్మిది ఇండ్లు ఇప్పుడు శాంక్షన్లు అయిండే వాళ్ళందరూ కూడా మా మండలం నుంచి కూడా వచ్చినాయి. నా సొంత పంచాయతీ సామనేరు గ్రామ పంచాయతీ, ఆ పంచాయతీ నుండి కూడా తొంభై ఆ పంచాయతీ నుండి కూడా పదహైదు ఇండ్ల దాకా కూడా శాంక్షన్ అయ్యి అంతా నిరుపేదలే. అందరూ కూడా మా వాళ్ళని రమ్మని రాత్రి చెప్పినాను, అందరూ కూడా వచ్చినారు. ఇరవై ఐదు పంచాయతీల్లో కూడా మా నాయకులు అందరూ కూడా, ఎందుకురా అంటే మా రామకృష్ణ నన్ను చూడాలి అదే అని చూస్తా ఉన్నాడు. మా సహకార సింగిల్ విండో అధ్యక్షుడు శ్రీరాములు భలే యూనిటీ అయిన షర్టు చూడండి, నేను ఇంకా వేయలే. అట్లా మా వాళ్ళు రోజారెడ్డి అందరూ కూడా వచ్చినారు, చలపతి, గంగప్ప అందరూ కూడా పేరు పేరున వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే కాలం గురించి ఇంకా టైం ఉంది. వాళ్ళు ఏమైనా ఉంది అంటే ప్రతిపక్షం మాట్లాడితే ఇంకా రాబోయేది మా గవర్నమెంట్ అంటే అది ఎట్లా వాళ్ళ గవర్నమెంట్ మా అర్థమే కదా. మేము ఇంకా గుణాత్వాలే తవ్వుకున్నా పోతే అప్పుడే మా గవర్నమెంట్ ఒకటి ఎట్లా చెప్పు. ఇది కల్లో రాసుకోవాలి వాళ్ళు. ఈ పొద్దు చెప్తా ఉన్నాను దైవ సాక్షిగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళా రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీనే. ఎందుకురా అంటే మనం అబద్ధాలు చెప్పకూడదు. అందరినీ కాలువలకి టెంకాయలు బైరెడ్డి పొత్తా కొట్టేది, మిస్తే టెంకాయలు పుంగనూరుతో కొట్టేది. మా వాళ్ళు ఏమంటే టెంకాయలే కొట్టలే, మా అమర్నాథ్ రెడ్డి బస్గా టెంకాయ కొడదామని అనలా. కాబట్టి ఈ రోజు అందరినీ కాలువతో చెరువులన్నీ నిండిపోయినాయి. అందులో ఇంకా ఫ్యాన్ అవసరం లేదు, చల్లగా ఉంది, నీళ్ళంతా పైకి వచ్చేసినాయి మనకి. ఎందుకంటే హీట్లే ఉడుకులేదు. కాబట్టి మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. తల్లికి వందనం అందరికీ కూడా, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, అందరికీ పడతా ఉన్నాయి. ఒక హౌసింగ్ ఒకటే ఉండింది, అది కూడా వచ్చినాయి. రాబోయే రోజుల్లో లేని వాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో కూడా, నేను ఒకసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా గురువు, మాకు ఫ్యామిలీ ఫ్రెండ్, సీఎంగా అప్పుడు ఈడ విమర్శిస్తే భాస్కర్ మాట్లాడమని ఉంటే అన్నా గొజ్జు ఊరు పిండి తిని బతుకుతాం మేము, ఒక మాట మీద ఉంటాము అని చెప్పిన అప్పుడు పలమనేరులో చాలా మంది ఈ ఇంటారు కూడా, మా సుబ్రహ్మణ్యం గౌడ్ గాను కూడా. కాబట్టి ఈ రోజు కూడా మనం అందరం కూడా మనకంటూ నాయకత్వాలు లేవు, నాయకుడు ఒకరే నాయకుడు. తల్లికి నలుగురు బిడ్డలైతే తండ్రులు ఎందుకు ఉంటారు? ఒకరే ఉంటారు. అట్లా ఎవరు ఆ తండ్రి మనకి ఈ నియోజకవర్గానికి? ఆ అది గుర్తు పెట్టుకోండి. ఆయన కూడా కొన్ని చేయగలుగుతాడు, కొన్ని మంచి, అంత మాత్రానికే కోపడిన అవసరం లే. మళ్ళా ఇంకోటి వానికి చేయలేదు వాని పిలుపు వస్తా అంటాడు, చేసిస్తాడు. కాబట్టి మాట మీద నిలబడండా. మనమందరూ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ ముండ ఫోన్లు వచ్చేసినాయి, ఓ ఏదంటే అది మాట్లాడేది, ఎవడంటే వాడు, వాడెంత వాని కథ చూస్తాం, వాని అంత చూస్తాము, ఈయనంత చూస్తామని అవంతా ఏం జరగలేదు. కాబట్టి అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా బీసీ అయిన బీసీనే కదా పోటీ చేస్తాడు.
ఓసీ అయిన ఓసీనే పోటీ చేస్తాడు. ఈ రోజు మా ఎంపీపీ కూడా అభిమానంగా నేను వస్తాను అని వద్దు ఉండే ఒకేసారి కండువా వేసుకుని మీటింగ్లో మాట్లాడుతూ, నువ్వు ఏ నియోజకవర్గంలో ఎంపీటీసీ అవుతావో ఆన్నే ఎంపీపీ చేస్తాను నేను, నువ్వు వద్దు అని కూడా చెప్పి ఆయన వద్దని చెప్పిన. కాబట్టి ఎవరు అడ్డం పెట్టుకోవద్దు. ఈసారి కూడా ఇప్పుడు నూరు మంది ఉంటే నూరు మందికి ఎంపీటీసీలు ఇవ్వాలంటే అవుతుందా? ఎవరికో ఒకరికి ఇస్తాడు. నెక్స్ట్ బస్రా ముందు వానికి మాట చెప్పినాం, ఈసారి వానికి ఇద్దామంటాడు. అట్లా మనం అందరూ వాడుకుందాము. తప్పకుండా కూడా ఈ ఇల్లు అందరూ కూడా కట్టుకోండి. అన్నగారు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. నేను పోయి కూడా ఏదో చెప్తే కూడా బస్సులో వానికి వస్తుంది, ఈయన చూద్దాము అంటాడు. అట్లా కొన్ని కొన్ని సమస్యలు మనం ఇంట్లో కుటుంబం ఎట్లా ఇది చేస్తారో ఆ విధంగా నడుచుకోండి. నేనేదో మాట్లాడినాను మీరు ఎవరు కూడా అనుకోవద్దండి. మనం అందరూ కూడా పలమనేరు నియోజకవర్గంలో నా ఆశ, నా కోరిక అది నెరవేరిస్తే నేను రాజకీయాల నుండి కావాలంటే కూడా మళ్ళీ విమర్శించుకో నేను విరమించుకుంటా. ఎప్పుడు తెలిసిన రెండు వేల ఇరవై తొమ్మిదికి twenty one plus twenty one forty two తేవాల. నాకు బాధ ఆ విషయంలో మాత్రం మీకు అందరికీ కూడా చెప్తాను. ట్వంటీ ట్వంటీ వన్ కాదు అన్నగారు థర్టీ పైన మించిండాలి. ఎందుకంటే ముందు అది వేరే విధంగా వచ్చింది కాబట్టి దానికి twenty one plus twenty one పెద్ద పంజాని మా వాళ్ళు అందరూ కూడా పట్టుబట్టి పదివేల ఓట్లకు తగ్గనీయకుండా చూస్తారని చెప్పి ఆశిస్తూ, ఇది వాళ్ళ కళ్ళ కన్నా అవసరం లేదు, ఎవరు అండదండలు ఉన్నా కూడా మేము భయపడే ప్రసక్తి కూడా లేదు అని చెప్పి తెలియజేస్తూ విరమించుకుంటాం.
ఇచ్చట ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకందరికీ మరోసారి ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత మనకు మన ఎమ్మెల్యే గారి చొరవతో మనకు మొత్తం కాన్స్టిట్యున్సీకి గాను ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద హౌసింగ్స్ కార్యక్రమానికి ప్రారంభించడానికి వచ్చారు. టౌన్లో మనకు ఇరవై నాలుగు వార్డులకు గాను నూట ఎనిమిది మంది లబ్ధిదారులకి ఈ యొక్క స్కీమ్ అందజేస్తున్నారు. అదేవిధంగా బైడపల్లి, గంగవరము, పెద్ద పంజాని రూరల్ మండలం వారిక్కడ వచ్చినటువంటి ఎవరైతే ఇండ్లు మంజు జాగా ఉండి అంటే వాళ్ళ సొంత జాగాలో ఇండ్లు కట్టుకునే దానికి ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళందరికీ ఈరోజు ఇవ్వడానికి వచ్చారు. దీంట్లో ఏమంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక లక్ష యాభై వేల రూపాయలు వీళ్ళకి ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఒక లక్ష రూపాయలు ఇస్తుంది. మొత్తం రెండు లక్షల యాభై వేల రూపాయలు వీళ్ళకి విడతల వారీగా, అంటే ఇంతకుముందు చెప్పినట్లు ఫౌండేషన్కి, గోడలు లేపిన దానికి, ఫస్ట్ మోల్డింగ్కి, ఫినిషింగ్కి, ఈ విధంగా హౌసింగ్ వాళ్ళు చెక్ చేసి వీళ్ళకి డబ్బులు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్కీముని ఎవరైతే ఇంకా లబ్ధిదారులు ఉన్నారో ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ వాళ్ళ మండల పార్టీ ప్రెసిడెంట్తో కలిసి వాళ్ళ దగ్గర తీసుకొని మన ఎమ్మెల్యే గారికి సమర్పించారంటే తప్పకుండా వాళ్ళకి ఆ యొక్క హౌసింగ్ శాంక్షన్ చేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడూ ముందుంటారని, అదేవిధంగా మీరందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి
అలానే భాస్కర్ రెడ్డి అన్న గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, బాలాజన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మనం గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో మనము ఈ ఇంటి పట్టాలు అనేది మనం అందరూ చూసాం. ఎక్కడో గుట్టల్లో ఎక్కడెక్కడో ఇచ్చారు. బైరెడ్డిపల్లిలో అయితే ఆ కాలనీకి రోడ్డు మార్గం కూడా ఇప్పుడు లేదు. వాళ్ళందరూ ఇప్పుడు డైలీ అమరన్న గారి, కలెక్టర్ గారికి తిరుగుతున్నారు. ఆ కాలనీకి ఇప్పటివరకు వాళ్ళకి రోడ్డు లేకుండా ఎక్కడో అడవుల్లో దూరిపోవాల్సిన పరిస్థితి. అయినా కూడా పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన వారికే ఇల్లు, డబ్బులున్న వాళ్ళకే మళ్ళీ మళ్ళీ రెండు ఇల్లు మూడు ఇల్లు ఇచ్చుకున్న పరిస్థితి అయితే మనం అందరికి మనందరికీ తెలుసు. అది మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడైతే ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఇల్లులు ఇచ్చే బాధ్యత ఇక్కడ మన అమరన్న గారు తీసుకున్నారు. ఖచ్చితంగా మీరందరూ కూటమికి మద్దతు ఇవ్వాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
నెక్స్ట్ అమ్ములు రెడీగా ఉన్నారా? లోహితనా? లోహిత తర్వాత ప్రేమ. నెక్స్ట్ ప్రేమ, మూడో వార్డు ప్రేమ రెడీగా ఉండండి. లత, స్వర్ణలత రాలేదామె? ఏం పేరమ్మా? రాలేదు.
అట్ట పోవాలా బ్రదర్, అట్ట రావాలి, ఇట్ట రాకూడదు.
ఇది వినాయకమ్మ.
మా అట్ట బొమ్మ.
నెక్స్ట్ పంతొమ్మిదో వార్డు నుంచి ప్రియా రెడీగా ఉండండి. ప్రియా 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 నెక్స్ట్ పొలమాసనపల్లి రూరల్, పొలమాసనపల్లి రెడీగా ఉండండి. రేఖ, సుజాత ఎవరమ్మా? సుజాత ఎవరు? సుజాత. నెక్స్ట్ సుజాత రెడీగా ఉండండి. నెక్స్ట్ నెక్స్ట్ పెద్ద పంజాని మండలం సంబంధించిన లీడర్ రెడీగా ఉండండి. బోయ కొండమ్మ రెడీగా ఉండండి. నెక్స్ట్ బోయ కొండమ్మ.
నెక్స్ట్ భాగ్యమ్మ, బుజ్జమ్మ రెడీగా ఉండండి. చాముండి శాంతమ్మ రెడీగా ఉండండి. ధనలక్ష్మి ఇన్ని ఇచ్చితే అట్లా అన్ని మండలాలు కవర్ కావాలి కదా, అన్ని మండలాలు మిగతా మండలాలు కవర్ కావాలి కదా. మీ మీ మండలమే సరే, రెడీ ఉండండి. మంగమ్మ నెక్స్ట్, కళావతి, గులాబ్ జాన్ రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. పేర్లు ఉన్నోళ్ళు రాయమ్మా. రసీద తర్వాత మంగమ్మ, అరికెల శకుంతలమ్మ, శకుంతల కొలత్తూరు అంజలి, మునియమ్మ రాలేదా? అది పెట్టుకో. బైరెడ్డిపల్లి చప్పిడిపల్లికి సంబంధించిన సుమిత్ర. నెక్స్ట్ గంగవరం వాళ్ళు రెడీగా ఉండండి. నెక్స్ట్ గంగ నెక్స్ట్ కీలపట్ల అన్నపూర్ణమ్మ ఉండమ్మా, లైన్లో ఉండు, లైన్లో ఉండు. కృష్ణవేణి, నెక్స్ట్ కృష్ణవేణి రెడీగా ఉండండి. కీలపట్ల రాలేదా కృష్ణవేణి?